నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక మిస్టరీస్ Histories. భూమిపై మానవాళి సేఫ్ జోన్లో బతకాలంటే కాల నియమాలను పాటించాలి. అప్పుడే కాలచక్రం సక్రమంగా పనిచేస్తుంది. ఋతువులు వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. మానవాళి జీవన విధానానికి ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటాయి. కానీ ఆధునిక మానవ జీవన సరళిలోకి చొచ్చుకొచ్చిన పారిశ్రామిక రంగం ప్రపంచాన్ని అమాంతంగా మార్చేసింది. దీనికి తోడు సాంకేతిక అభివృద్ధి కూడా మనిషిని ఉన్నత ప్రమాణాలపై నిలబెట్టింది. దీంతో మనిషి స్థితి నేల విడిచి సాము చేస్తున్న చందంగా మారింది. ఈ నేపథ్యంలో ప్రకృతి వనరులను నిర్లక్ష్యం చేస్తున్నాడు. వాటిలో నీరు చాలా ప్రధానమైంది. నీరు లేకపోతే జీవరాశికి మనుగడ లేదు. మానవ నాగరికతకు మూలం నీరు. ఇది జీవం, ఇది సంపద, ఇది భవిష్యత్తు. కానీ ఈ అద్భుతమైన వరాన్ని మనం ఎలా వాడుకుంటున్నాం? మన అత్యాశతో, మన నిర్లక్ష్యంతో ప్రకృతి ఇచ్చిన వరాలను ఎలా శాపాలుగా మార్చుకుంటున్నాం? ప్రపంచ చరిత్రలో ప్రకృతికి మానవుడికి మధ్య జరిగిన విషాదకరమైన యుద్ధానికి నిలువెత్తు సాక్ష్యం ఒకటుంది. అదే అరల్ సముద్రం. రష్యా నిర్లక్ష్యం అనే వాటర్ బాంబ్ ఒక సముద్రాన్ని ఎండిపోయేలా చేసింది. ఇది నూటికి నూరు శాతం మానవ తప్పిదమే. ఇది ఎలా జరిగింది? నేటి మిస్టరీస్ హిస్టరీస్లో చూద్దాం. మధ్య ఆసియాలో ఒకప్పుడు ప్రపంచంలోని నాలుగవ అతిపెద్ద సరస్సుగా అరల్ సముద్రంగా వెలుగొందింది. జీవ వైవిధ్యానికి నిలయం. కానీ పంతొమ్మిది వందల అరవైలో నాటి సోవియట్ యూనియన్ తీసుకున్న ఒక నిర్ణయం ఈ సముద్రానికి మరణశాసనం రాసింది. అముదర్యా, సిర్దర్యా అనే రెండు జీవనదులు నీటిని పత్తి సాగు, భారీ సాగునీటి ప్రాజెక్టుల కోసం విపరీతంగా మళ్లించారు. ఆ నీరు అరల్ను చేరలేదు. ఏళ్లు గడిచాయి. నీటి వనరులను నిరంతరం దోచుకోవడంతో అరల్ సముద్రం క్రమంగా క్షీణించింది. నేడు దాని అసలు పరిమాణంలో కేవలం పది శాతం మాత్రమే మిగిలింది. ఒకప్పుడు పడవలు, చేపల వేటతో కళకళ్లాడిన ఈ ప్రాంతం ఇప్పుడు ఎండిన నౌకల శ్మశానంగా మారింది. ఇసుక తుఫానులు, విషపూరిత లవణాలు గాలిలో కలిసి పీల్చడానికి కూడా భయంకరంగా మారింది వాతావరణం. అరల్ సముద్రం పంతొమ్మిది వందల అరవై మూడులో ఇది బెల్జియం కంటే రెండు రెట్లు పెద్దదిగా ఉంది. దాదాపు అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు కవర్ చేసింది. యాభై ఏళ్లలో దాని ఉపరితలంలో మూడు వంతులు కోల్పోయింది. పంతొమ్మిది వందల యాభైలో సోవియట్ యూనియన్ ప్రారంభించిన నీటిపారుదల ప్రాజెక్టులు అరల్ సముద్రం ఎండిపోవడాన్ని అనివార్యం చేశాయి. దశాబ్దాలుగా వాటి ప్రవాహాన్ని పది రెట్లకు పైగా తగ్గించింది. దీంతో నదులు నీటి విస్తీర్ణాలను కుచించుకుపోయాయి. అరల్ సముద్రానికి నీరు సరఫరా కాకపోవడంతో సముద్రం త్వరగా ఎండిపోవడం ప్రారంభమైంది. అరల్ తీర ప్రాంత ప్రజల జీవనం పూర్తిగా నాశనమైంది.
చేపల వేట అంతరించింది. తాగునీరు కలుషితమైంది. ఈ లవణాలు, పురుగుల మందుల అవశేషాలు గాల్లో కలిసి స్థానిక ప్రజల్లో ఊపిరితిత్తుల వ్యాధులు, క్యాన్సర్ వంటి ఆరోగ్య సమస్యలు విపరీతంగా పెరిగాయి. సముద్రం చనిపోయింది. ఆ చుట్టుపక్కల ప్రజల భవిష్యత్తు చనిపోయింది. ప్రకృతి నాశనం ఎలా ఉంటుందో చెప్పడానికి అరల్ సముద్రం ఎడారిగా మారిన దృశ్యం ఒక విషాదకరమైన పాఠం. ఈ కొత్త ఎడారి ఏర్పడడం వలన వాతావరణ, పర్యావరణ హెచ్చుతగ్గులపై శాస్త్రవేత్తలు పరిశోధనలతో పాటు నిశితంగా అధ్యయనం చేస్తున్నారు. ఇక్కడ ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇసుక తుఫానులు వస్తాయి. ఇది పూర్తిగా మనిషి తనకు తానుగా తెచ్చుకున్న విపత్తు. దీన్ని మనిషి సరిచేయగలడా? ఇది తిరిగి సహజ వాతావరణానికి రావడం కష్టం అని అందరికీ తెలుసు. ఈ ఎడారి మధ్యలో జీవన ఒయాసిసులను కాపాడటం ద్వారా ప్రకృతి కొత్త సమతుల్యతలను నిర్మాణం చేయడమేనంటున్నారు శాస్త్రవేత్తలు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పర్యావరణ శాస్త్రవేత్తలు ఒకసారి వచ్చినప్పుడు ఈ అరల్ ప్రాంతమంతా నీటితో నిండుగా ఉంది. ఇక్కడ రెల్లుగడ్డి, చేపలు, పక్షుల ఆహారంతో ఎంతో అందంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఎండిపోయిన సముద్రం, చనిపోయిన జీవుల మృత అవశేషాలతో పాటు ఎడారిని మాత్రమే చూడాల్సి రావడం విచారకరమంటున్నారు పర్యాటకులు. ఇది కేవలం సుదూరపు కథ కాదు. అరల్ సముద్రం ఎండిపోయిన విషాదం. ఇది మన భారతదేశానికి ఒక తీవ్రమైన హెచ్చరిక. మన నదీ జలాలను మనం సక్రమంగా నిర్వహించకపోతే మన భవిష్యత్తు కూడా అంతే అగమ్యగోచరంగా మారుతుంది. భారతదేశంలో అతిగా భూగర్భ జలాలను తోడేయడం, నదీ జలాలను కలుషితం చేయడం, సాగునీటి నిర్వహణలో లోపాలు ఇవన్నీ మన దేశ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నాయి. వర్షాభావం ఒకవైపు, వరదలు మరొకవైపు. ఈ అసమతుల్యతలకు పరిష్కారం ఏంటి? అంతేకాదు, నదుల ప్రవాహాన్ని మళ్లించడం వలన డెల్టా ప్రాంతాలు, అడవులు, వన్యప్రాణుల ఆవాసాలు నాశనమవుతాయి. కొత్త ప్రాంతాల్లో వరదలు, నీటి ద్వారా వచ్చే వ్యాధులు పెరగొచ్చు. ఈ ప్రాజెక్టుల నిర్మాణ వ్యయం చాలా అధికం. తరతరాలుగా ఈ భారం దేశంపై ఉంటుంది. నదుల అనుసంధానం కంటే ఉన్న నీటిని మెరుగ్గా నిర్వహించడం, వర్షపు నీటిని సంరక్షించడం, తక్కువ నీటితో పండే పంటల వైపు మొగ్గు చూపడం ఇవే సరైన పరిష్కారాలు. మైక్రో ఇరిగేషన్ అమలుతో సాగునీటిలో వృధాను తగ్గించాలంటున్నారు సాగునీటి అధికారులు. వర్షపు నీటి సంరక్షణ, పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో నీటిని భూమిలోకి ఇంకించే కార్యక్రమాలను తప్పనిసరి చేయడం, కాలుష్య నియంత్రణ, నదీ తీర అడవులను పెంచడం ద్వారా నదులకు మళ్లీ జీవం పోయాలి. నీటి నిర్వహణలో ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి చేయాలి. ప్రతి పౌరుడికి నీటి విలువ, సంరక్షణ బాధ్యతను వివరించడం అవసరం. చరిత్ర మనకు ఒక నిజం చెప్తుంది. ప్రతి గొప్ప నాగరికత ఆవిర్భావం వెనక నదులు, నీటి వనరులు ఉన్నాయి. సింధులోయ నాగరికత, మెసొపొటేమియా, ఈజిప్ట్ నాగరికత అన్నీ జీవనదుల ఒడ్డునే పురుడు పోసుకున్నాయి. నీరు నాగరికతల మధ్య సంబంధం వంద శాతం అని చెప్పొచ్చు. నీరే జీవరాశికి ప్రాణాధారం.
వేల ఏళ్ల చరిత్ర నుండి నీటి సంరక్షణ విషయంలో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి పాఠం భవిష్యత్తు తరాలకు ఒక దార్శనిక మార్గం. నీటిని నిర్లక్ష్యం చేసిన కారణంగా ఈ నేలపై ఎన్నో నాగరికతలు తుడిచిపెట్టుకుపోయాయి. సామ్రాజ్యాలకు సామ్రాజ్యాలే కనుమరుగయ్యాయి. కరువు కాటకాలతో మానవాళి తల్లడిల్లిపోయింది. ఆహార పంటలు లేక ఆకలి కేకలతో మరణించారు. ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే అది మానవ చరిత్రనే నిర్లక్ష్యం చేస్తుంది. దీనికి నిదర్శనమే అరల్ సముద్రం. ఎడారిని తలపించే అరల్ సముద్ర ప్రాంతం ఇప్పుడు శ్మశాన గీతాలను ఆలపిస్తోంది. ఉప్పు ఇసుక కలిసి గాలి సుడులు తిరుగుతుందక్కడ. ఇది ప్రపంచ దేశాలకు ఒక గుణపాఠం. ఇది కేవలం అరల్ సముద్ర విషాదం కాదు, మధ్య ఆసియాకు సంబంధించిన స్థానిక సమస్య అంతకంటే కాదు. ఇది ప్రపంచ మానవాళికి ఒక హెచ్చరిక.
అరల్ సముద్ర భూభాగంలో నిర్జనమైన బంజరు భూముల మధ్య నేలమట్టమైన పడవల శిథిలాలు ఎడారీకరణకు అద్దం పడుతున్నాయి. ఈ పడవలు ఎడారిలో తిరిగే గుర్రాల నీడకు ఆశ్రయంగా మారాయి. సముద్రం ఎండిపోయే ప్రక్రియ ప్రారంభమైన తర్వాత అది ఒక విషవలయంగా మారింది. ఎండిపోయిన సముద్రంలో దట్టమైన ఉప్పు ఏర్పడింది. కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ దేశాల మధ్య వాతావరణాన్ని పూర్తిగా దెబ్బతీశాయి. ఈ ఉప్పు గాల్లో కలిసి నేలను క్రిమిరహితం చేసింది. వృక్ష సంపద కనుమేర చూపులో నాశనమైంది. అరల్ సముద్రం అనేది ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్ మధ్య ఉన్న ప్రాంతం ఎండిపోవడం అనేది కేవలం ప్రకృతి వైపరీత్యం కాదు. ఇది పూర్తిగా మానవ తప్పిదాల వల్ల జరిగిన విపత్తు. దీని వెనక అప్పటి సోవియట్ యూనియన్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత ఆర్థిక వ్యవసాయ విధానాలే ప్రధాన కారణం. పంతొమ్మిది వందల అరవైల నుండి సోవియట్ పాలకుల మధ్య ఆసియా ఎడారి ప్రాంతంలో వైట్ గోల్డ్ అంటే తెల్ల బంగారంగా పిలిచే పత్తిని విపరీతంగా పండించాలని నిర్ణయించారు. ఈ ప్రాంతం పొడిగా ఉన్నందున పత్తి సాగుకు భారీ స్థాయిలో నీరు అవసరం. అరల్ సముద్రంలోకి నీటిని చేరవేసే ముఖ్య జీవనదులైన అముదర్యా, సిరుదర్యాల నీటిని లక్షలాది హెక్టార్ల పత్తి, వరి పొలాలకు మళ్లించడానికి భారీ కాలువలను నిర్మించారు. ఈ మళ్లింపులు చాలా వరకు సక్రమంగా లేవు. కాలువల నుండి దాదాపు యాభై శాతం పైగా నీరు భూమిలోకి ఇంకిపోవడం, ఆవిరైపోవడం జరిగింది. అరల్ సముద్రం క్రమంగా ఎండిపోతుందని, ఇది పర్యావరణ విపత్తుకు దారితీస్తుందని సోవియట్ శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల అరవైల మధ్యలోనే స్పష్టంగా హెచ్చరించారు. అయినప్పటికీ రష్యా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ హెచ్చరికలను పూర్తిగా విస్మరించింది. సముద్రాన్ని ప్రకృతి లోపంగా భావించి దానిని కోల్పోవడం తప్పనిసరి అనే ధోరణితో వ్యవహరించారు. నదుల నీటిని మళ్లించినప్పుడు దాని పర్యావరణ పరిణామాలను ఎదుర్కోవడానికి, నీటి వినియోగాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి ఎటువంటి పటిష్టమైన ప్రణాళికలు చేపట్టలేదు. ఫలితంగా అరల్ సముద్రం పంతొమ్మిది వందల అరవైలో ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద సరస్సుగా ఉండగా నేటికి దాని అసలు పరిమాణంలో కేవలం పది శాతం కంటే తక్కువ స్థాయికి కుచించుకుపోయింది. ఇది పూర్తిగా నిర్లక్ష్యం, కేంద్రీకృత ప్రణాళిక లోపాలు, స్వార్థపూరిత ఆర్థిక ప్రయోజనాల వల్ల జరిగిన పర్యావరణ విధ్వంసం.
అరల్ సముద్ర విషాదం కేవలం మధ్య ఆసియాకు సంబంధించిన స్థానిక సమస్య అనుకుంటే పొరపాటే. ఇది ప్రపంచంలో నీటి వనరులను అతిగా వినియోగించే లేదా అక్రమంగా మళ్లించే ప్రతి దేశానికి ఒక స్పష్టమైన, తీవ్రమైన హెచ్చరిక. ఆర్థిక వ్యవస్థ బలోపేతం చేయడం కోసం పర్యావరణ సమతుల్యతను పాడెక్కిస్తే జీవరాశి మనుగడ కూడా ప్రశ్నార్థకమవుతుంది. ఏదైనా ఒక ఆర్థిక లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రకృతి వనరులను బలివ్వడం దీర్ఘకాలంలో వినాశనానికి దారితీస్తుంది. పర్యావరణాన్ని విస్మరించడం వల్ల సంభవించిన ఆరోగ్య సంక్షోభం, ఆర్థిక వ్యవస్థ పతనం, సామాజిక అస్థిరత అన్నీ కలిసి మొదట ఆశించిన ఆర్థిక లాభం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ నష్టాన్ని మానవాళికి మిగులుస్తాయి. నదులు సముద్రంలో కలవడం అనేది ఒక పర్యావరణ చక్రంలో భాగం. నదీ జలాలను వ్యవసాయం కోసం లేదా ఇతర అవసరాల కోసం మళ్లించినప్పటికీ ఆ నది సముద్రాన్ని చేరడానికి అవసరమైన పర్యావరణ ప్రవాహాన్ని తప్పనిసరిగా కొనసాగించాలి. లేకపోతే నదిపై ఆధారపడిన డెల్టా ప్రాంతాలు, సరస్సులు, ఆ ప్రాంతంలోని జీవ వైవిధ్యం పూర్తిగా అంతరిస్తాయి. ఒక నదీ పరివాహక ప్రాంతాన్ని పంచుకునే దేశాలు, ఉదాహరణకు భారతదేశంలో రాష్ట్రాలు లేదా అంతర్జాతీయంగా దేశాల మధ్య పరస్పరం సహకరించుకోవాలి. అరల్ విషయంలో నీటి వనరులను కేంద్రీకృతం చేసి వృధాగా వాడారు. దీనికి విరుద్ధంగా బిందు సేద్యం, వర్షపు నీటి సంరక్షణ, ఆధునిక నీటి నిర్వహణ పద్ధతులను ఉపయోగించడం ద్వారా మాత్రమే నీటి వనరులను సమర్థవంతంగా కాపాడుకోగలం.
పెద్ద జలవనరులైన సముద్రాలు, సరస్సులు పరిసర ప్రాంతాలలో వాతావరణాన్ని నియంత్రిస్తాయి. అరల్ సముద్రం ఎండిపోవడం వలన ఆ ప్రాంతంలో వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు, చలికాలంలో తీవ్రమైన చలి ఏర్పడి ప్రాంతీయ వాతావరణం దెబ్బతింది. భారతదేశం వంటి దేశాల్లో కూడా నదులు, సరస్సులను నిర్లక్ష్యం చేస్తే ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఎండిన అరల్ సముద్రపు అడుగున పేరుకుపోయిన ఉప్పు, రసాయనాలు, పురుగుమందుల అవశేషాలు ఇసుక తుఫానుల రూపంలో గాలిలో కలిసిపోయాయి. ఈ విషపూరిత దుమ్ము పీల్చడం వల్ల స్థానిక ప్రజల్లో శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్, రక్తహీనత వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు పెరిగాయి. పర్యావరణ వినాశనం అంటే నేరుగా ప్రజారోగ్య విపత్తుకు దారితీస్తుందని అరల్ నిరూపిస్తోంది. నీటిని సంరక్షిస్తే ప్రాణబిందువు, నిరసిస్తే జీవకోటిని హరించే వాటర్ బాంబ్. ఇది న్యూక్లియర్ బాంబు కంటే శక్తివంతమైంది.
అరల్ సముద్రం విషాదం కేవలం చరిత్ర కాదు, అది ప్రపంచ భవిష్యత్తుకు రాసిన ఒక గీత. భారతదేశంలోని ముఖ్య నదులైన గంగా, యమున, కృష్ణ, గోదావరి వంటి జీవనదులను మనం నిర్లక్ష్యం చేస్తే అదే విధమైన కాలుష్యం, క్షీణత మన భవిష్యత్తును అంధకారం చేస్తుంది. నదులను కేవలం నీటి వనరులుగా కాక జీవన వనరులుగా గౌరవించి భావితరాల కోసం సంరక్షించడం అనేది ప్రతి దేశం బాధ్యతగా భావించాలి.
భారతదేశంలోని నదులు తీవ్రంగా కలుషితమవుతున్నాయి. పారిశ్రామిక వ్యర్థాలు, మురుగునీరు, వ్యవసాయ రసాయనాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు నదుల్లోకి నేరుగా విడుదలవుతున్నాయి. ఈ కాలుష్యం నదీ ప్రయాణంలో అంతం కాదు, అది చివరికి నదుల ద్వారా సముద్రాన్ని చేరుతుంది. నదుల ద్వారా సముద్రంలోకి నైట్రోజన్, ఫాస్ఫరస్ వంటివి చేరటం వల్ల తీర ప్రాంతాల్లో యూట్రోఫికేషన్ అనే ప్రక్రియ జరుగుతుంది. దీనివల్ల ఆల్గే వేగంగా పెరిగి నీటి పైభాగాన్ని కప్పేస్తాయి. ఈ ఆల్గే చనిపోయి కుళ్ళిపోయే సమయంలో నీటిలోని ఆక్సిజన్ను విపరీతంగా వినియోగించుకుంటాయి. దీనివల్ల నీటిలో ఆక్సిజన్ స్థాయిలు తగ్గిపోయి డెడ్ జోన్స్ ఏర్పడతాయి. ఈ డెడ్ జోన్స్లో సముద్ర జీవులు ఊపిరాడక మరణిస్తాయి. పరిశ్రమల నుండి వచ్చే భారలోహాలు అంటే సీసం, పాదరసం, ఆర్సెనిక్, పురుగుమందుల అవశేషాలు సముద్ర జీవుల శరీరాల్లో పేరుకుపోతాయి. ఈ చేపలను లేదా సముద్ర ఆహారాన్ని మనుషులు తిన్నప్పుడు ఆ విష రసాయనాలు మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. నదీ జలాలు కలుషితమై సముద్రాన్ని చేరినప్పుడు ఆ నీరు సూర్యరశ్మికి ఆవిరై మేఘాలుగా మారతాయి. అయితే నీటి కాలుష్యం ఈ మొత్తం ప్రక్రియపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా సముద్ర ఉపరితలంపై ఏర్పడే ఆయిల్ ఫిల్మ్లు లేదా ఇతర రసాయనాలు ఆవిరయ్యే వేగాన్ని, నాణ్యతను దెబ్బతీస్తాయి. పారిశ్రామిక, వ్యవసాయ కాలుష్యం అంటే సల్ఫేట్లు, నైట్రేట్లు సముద్ర గాలిలోకి చేరి ఏరోసోల్స్గా పనిచేస్తాయి. ఈ విషపూరిత ఏరోసోల్స్ మేఘాల ఏర్పాటు ప్రక్రియలో భాగమవుతాయి. నదీ కాలుష్యం, వాయు కాలుష్యం రెండూ కలిసి వర్షపు నీటి నాణ్యతను దెబ్బతీస్తాయి. పరిశ్రమలు విడుదల చేసే సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్లు గాలిలోని తేమతో చర్య జరిపి సల్ఫ్యూరిక్ ఆమ్లం, నైట్రిక్ ఆమ్లంగా మారతాయి. ఈ ఆమ్లాలు వర్షపు నీటిలో కలిసి కురుస్తాయి. దీనివల్ల నేల సారవంతం తగ్గి అడవులు, జలచరాలు, చారిత్రక కట్టడాలు దెబ్బతింటాయి. పరిశ్రమల నుండి గాలిలోకి వెలువడిన భారలోహపు కణాలు మేఘాలలో చిక్కుకొని వర్షం ద్వారా తిరిగి భూమిని చేరతాయి. అలాగే వ్యవసాయంలో ఉపయోగించే పురుగుమందుల అవశేషాలు కూడా గాలిలో కలిసి వర్షపు నీటిలో కలుస్తాయి. ఈ వర్షపు నీరు తాగునీటి వనరుల్లోకి చేరితే మనుషుల ఆరోగ్యానికి తీవ్ర ముప్పు. నదీ కాలుష్యం అనేది కేవలం నదిలో నీటిని కలుషితం చేయడమే కాదు, ఇది భూమి, జలం, గాలి, వాతావరణం అనే మొత్తం ప్రకృతి చక్రాన్ని విచ్ఛిన్నం చేసి భూమిపై కురిసే వర్షపు నాణ్యతను సైతం విషపూరితం చేస్తుంది. పంతొమ్మిది వందల అరవైలో అరవై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగున్న అరల్ సముద్రం రెండు వేల పదిల చివరిలో దాదాపు తొంభై శాతం నీరు కోల్పోయి ఎడారిగా ఏర్పడింది.
ఇది పర్యావరణ విపత్తుగా పరిగణించబడుతుంది. ఇది స్థానిక వాతావరణాన్ని మార్చి మత్స్య ఉత్పత్తిపై ఆర్థిక వ్యవస్థలను ధ్వంసం చేసింది. ఉప్పు స్థాయి డెడ్ సీ లాగా ఎక్కువగా ఉంది. మత్స్య సంపద, జీవరాశి దాదాపు అంతరించాయి. అరల్కుమ్ ఎడారి నుండి ఉప్పు, ధూళి, తుఫానులు ఆరోగ్య సమస్యలకు నిలయాలయ్యాయి. ఇన్ని దశాబ్దాలు గడిచినా అరల్ సముద్రం పూర్తిగా పునరుద్ధరణకు నోచుకోలేదు. కానీ ఉత్తర అరల్ అంటే కజకిస్తాన్ వైపు పునరుద్ధరణ జరుగుతోంది. అయితే దక్షిణ అరల్ ఉజ్బెకిస్తాన్ వైపు ఇంకా విపత్తును ఎదుర్కొంటోంది. మొత్తం విస్తీర్ణం దాదాపు మూడు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్లకి పరిమితమై నాలుగు చిన్న సరస్సులుగా విభజించబడింది. ఈ ప్రాంతంలో రెండు వేల ఐదులో నిర్మించిన కోకరల్ డ్యాం వల్ల నీటి స్థాయిలు స్థిరపడ్డాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి నీటి మొత్తం ఇరవై ఏడు బిలియన్ క్యూబిక్ మీటర్లకు చేరింది. కజకిస్తాన్లో లేజర్ లెవెలింగ్ సాంకేతికత వంటి నీటి ఆదా పద్ధతులతో రెండు వందల మిలియన్ క్యూబిక్ మీటర్లు ఆదా చేశాయి. ఇవి సముద్రానికి మళ్లించబడ్డాయి. మధ్య ఆసియా దేశాల మధ్య రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒప్పందం ప్రకారం పదకొండు బిలియన్ క్యూబిక్ మీటర్ల నీరు పైప్లైన్ల ద్వారా కజకిస్తాన్కు వస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్య నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల హెక్టార్లు అటవీకరణ చేయబడింది. రెండు వేల ఇరవై ఐదులో మరో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల హెక్టార్లు, మొత్తం ఒకటి పాయింట్ ఒక మిలియన్ హెక్టార్లకు చేరనుంది. ఈ నేపథ్యంలో కజకిస్తాన్ రెండు వేల ముప్పై నాటికి ఒకటి పాయింట్ మూడు మిలియన్ హెక్టార్ల అటవీకరణ లక్ష్యానికి మార్గదర్శకంగా ఉంది. మధ్య ఆసియా ప్రాంతంలో United States Agency for International Development వాతావరణ మార్పులు, నీటి నిర్వహణ, పర్యావరణ పునరుద్ధరణకు ప్రధాన పాత్ర పోషిస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్థాపించబడిన ఈ సంస్థ పేదరిక నిర్మూలన, పర్యావరణ సంరక్షణ, ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, విద్య వంటి రంగాల్లో అంతర్జాతీయంగా సహాయం అందిస్తుంది. అదేవిధంగా Environmental Restoration of the Aral Sea one project సహాయంతో ఉపగ్రహాల ద్వారా పర్యవేక్షణ జరుగుతోంది. ఆర్థిక, సాంస్కృతిక ప్రభావాలు అక్కడి దేశాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. ఉజ్బెకిస్తాన్లో రెండు వేల ఇరవై ఐదు అరల్ కల్చర్ సమ్మిట్ ద్వారా సాంస్కృతిక పునరుజ్జీవనాన్ని ప్రోత్సహిస్తున్నారు.
గత ఇరవయవ శతాబ్దంలో మధ్య ఆసియా నడిబొడ్డున ఒక కొత్త ఎడారి కనిపించింది. దశాబ్దాల క్రితం నీటి అడుగు భాగాన ఉన్న ఇసుక ఇప్పుడు నీరులేని ఎడారిగా మారింది. అరల్ సముద్రంలో మూడొంతులు అదృశ్యానికి దారితీసిన పర్యావరణ విపత్తు ఫలితంగా ఏర్పడింది అనుకుంటే పొరపాటే. ఇది పూర్తిగా మానవ నిర్లక్ష్యం వల్ల ఏర్పడిన విపత్తు. ఈ పాఠాన్ని భారతదేశం పరిశీలనలోకి తీసుకోకపోతే చరిత్రలో మనం కూడా మానవాళి ఊహించని ప్రమాదాన్ని చవిచూడాల్సి వస్తుంది. అందుకే మనం నదులను దేవతలుగా ఆరాధించకపోయినా పర్వాలేదు, నదీ జలాలను సంరక్షించుకునే విధానం తెలిసుండాలి. నదీ కాలుష్యాన్ని నివారించే దిశగా అడుగులు వేయాలి. నీరే జాతికి వికాసం, సంస్కృతికి ప్రకాశం. అవి అంతరించిపోతే భారతీయ సంస్కృతిని కోల్పోయినట్టే. మన జీవనదులు సజీవంగా ఉంటేనే సంస్కృతి వర్ధిల్లుతుంది. మరి దీనికోసం మనం ఏం చేయాలి?
భారతీయ సంస్కృతిలో నది అనేది కేవలం జలవనరు కాదు, అది తల్లి లాంటిది. గంగామాత, కృష్ణానది పవిత్ర పర్వాలు, గ్రహణాలు, పుణ్యదినాల్లో నదులలో స్నానం చేయడం అనేది పాపాలు తొలగిపోతాయని, పుణ్యం లభిస్తుందని లోతైన ఆధ్యాత్మిక విశ్వాసం. నదీ జలాలకు పవిత్రత, శుద్ధి చేసే శక్తి ఉంటుందని వేల సంవత్సరాలుగా ప్రజలు నమ్ముతారు. నదీ స్నానం అనేది భక్తుడి భక్తికి, నమ్మకానికి సంబంధించింది. ఈ స్నానాలు ప్రజలను ఒకచోట చేర్చి సామాజిక ఐక్యతను పెంచుతాయి. ఇది కేవలం స్నానం కాదు, ఒక సాంస్కృతిక వారసత్వం. పండుగల సమయంలో లక్షలాది మంది ప్రజలు ఒకేసారి స్నానాలు చేయడం, వేల విగ్రహాలు నీటిలో నిమజ్జనం చేయడంతో నదులు అత్యంత కలుషితమై ఉన్నాయి. ఈ నీటిలో స్నానం చేయడం వల్ల భక్తులకు చర్మ వ్యాధులు, కలరా, టైఫాయిడ్ వంటి నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. పవిత్ర నమ్మకం కాస్త ఆరోగ్య ముప్పుగా మారుతుంది. నమ్మకాన్ని గౌరవిస్తూనే నదిని కాపాడుకోవాల్సిన అవసరం అందరిపైన ఉంది. నదీ స్నానం ద్వారా పాపాలు పోవడం అనేది భావనాత్మక శుద్ధి మాత్రమేనని, కలుషితమైన నదిలో స్నానం చేయడం ద్వారా భౌతిక వ్యాధులు సంక్రమిస్తాయని ప్రజలకు అవగాహన కల్పించాలి. నదిని శుభ్రంగా ఉంచడం కూడా ఒక గొప్ప ఆధ్యాత్మిక కర్తవ్యమే అని ప్రజలు తెలుసుకోవాలి. భారతదేశం ఒక నీటి విభిన్న దేశం. కొన్ని ప్రాంతాల్లో వరదలు, మరికొన్ని చోట్ల కరువు. ఈ అసమతుల్యతను తొలగించడానికి ప్రభుత్వం ప్రతిపాదించిన మహా ప్రాజెక్టునే నదుల అనుసంధానం అంటారు. దీని లక్ష్యం నీరు ఎక్కువగా ఉన్న నదుల నుండి నీరు తక్కువగా ఉన్న ప్రాంతాలకు మళ్లించడం. ఇది వ్యవసాయాభివృద్ధి, నీటి నిల్వలు, విద్యుత్ ఉత్పత్తి వంటి అంశాల్లో పెద్ద మార్పులు తీసుకురాగలదు. అయితే ప్రపంచ చరిత్రలోని కొన్ని పాఠాల్లో, ముఖ్యంగా అరల్ సముద్రం విపత్తు మనకు జాగ్రత్త చెప్పే చిహ్నాలుగా ఉన్నాయి. నీటిని నిర్లక్ష్యం చేసిన కారణంగా ఎన్నో నాగరికతల చరిత్రలు కనుమరుగయ్యాయి. వాటిలో మెసొపొటేమియాలోని కొన్ని నగరాలు, ముఖ్యంగా నేటి ఇరాక్ ప్రాంతంలో నీటిని సరిగా నిర్వహించకపోవడం, ఉప్పు శాతం పెరగడం కారణంగా వ్యవసాయం దెబ్బతిని ఆ సామ్రాజ్యాలు క్రమంగా క్షీణించాయి. ఆన్కోర్ వాట్ సామ్రాజ్యం క్షీణతకు కూడా నీటి నిర్వహణ వైఫల్యాలు ఒక కారణంగా చెప్తారు. ఆఫ్రికాలోని చాడ్ సరస్సు, ఇరాన్లోని ఉర్మియా సరస్సు వంటి ఇతర అంశాలతో పాటు అరల్ సముద్ర దుస్థితి పర్యావరణ దుర్వినియోగమే కారణం. ఈ కారణాలే వాతావరణ మార్పులకు, సహజ పర్యావరణ వ్యవస్థలపై చూపే హానికరమైన ప్రభావాలకు ఒక పదునైన ఉదాహరణగా తేలింది. నీరు ఎక్కువగా ఉన్న నదుల నుంచి నీరు తక్కువగా ఉన్న ప్రాంతాలకు మళ్లించడం ద్వారా సుమారు ముప్పై పెద్ద ప్రాజెక్టులు, అరవైకి పైగా నదుల అనుసంధానం ప్రధాన లక్ష్యంగా దేశం ముందుకు నడుస్తోంది. నీటి సమతుల్యత, సాగు విస్తరణ, విద్యుత్ ఉత్పత్తి, వరద, కరువు నియంత్రణకు నదుల అనుసంధానం ప్రధాన పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు. కానీ ప్రకృతి సమతుల్యత దెబ్బతింటే అంతే ప్రమాదం పొంచి ఉంటుంది. నదుల అనుసంధానం భారతదేశానికి ఒక అవకాశమే, అదేవిధంగా ఒక బాధ్యత కూడా. నీటి కొరత సమస్యను పరిష్కరించగలిగిన ఈ ప్రాజెక్ట్ పర్యావరణ నియంత్రణలు పాటించకపోతే భవిష్యత్తుకు విపత్తు కావచ్చు. అందుకే అభివృద్ధి, పర్యావరణం మధ్య సమతుల్యత కాపాడటమే మన సుదీర్ఘ ప్రయోజనమై ఉండాలి.
భారతదేశంలో నదుల కాలుష్యం అనేది కేవలం నీటి సమస్య కాదు. ఇది మన పర్యావరణ భవిష్యత్తు, ప్రజారోగ్యం, ఆధ్యాత్మిక వారసత్వంపై తీవ్రమైన దాడి. శాస్త్రీయ విధానాలను, సాంకేతిక పరిష్కారాలను ఉపయోగించి మన నమ్మకాలకు భంగం కలగకుండానే మన జీవనదులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. లేకపోతే మనం పూజించే నదీ దేవతలే మనకు శాపాన్నిస్తాయి. నీరు అంటే కేవలం రసాయనం కాదు, అది సంస్కృతి, జీవనాధారం. అరల్ సముద్రం మనకు నేర్పిన పాఠం కూడా అదే. ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే అది మనల్ని నిర్లక్ష్యం చేస్తుంది. మన భవిష్యత్తు మన నదుల భవిష్యత్తులోనే ఉంది. ఈ సత్యాన్ని గ్రహించకపోతే మనిషి సమాధిని మనిషి కట్టుకున్నట్టే, భావితరాలకు ద్రోహం చేసినట్టే. ఓ మనిషి, నీ దారేటు? నీటి సంరక్షణ వైపా, నీటి దుర్వినియోగం వైపా నిర్ణయించుకునే కాలం దగ్గర పడింది. Take care.
Aral సముద్రం జలమట్టాలు తగ్గిపోవడం వల్ల స్థానిక జనాభా నాశనమైంది. మొత్తం జల ఆహార గొలుసునే దెబ్బతీసింది. అనేక జాతులు అంతరించిపోయాయి. కానీ జలజాతులతో పాటు మధ్య ఆసియా ఫ్లైవే వెంట ప్రయాణించే లక్షలాది వలస పక్షులకు అరల్ సముద్రం ఒక కీలకమైన స్టాప్ పాయింట్గా ఉండేది. పెలికాన్లు, ఫ్లెమింగోలు, వివిధ నీటి పక్షుల జాతులు సహా ఈ పక్షులు సంతానోత్పత్తి, ఆహార స్థావరాలుగా సముద్రంలోని తడి భూములపై ఆధారపడ్డాయి. అయితే సముద్రం కుంచించుకుపోవడంతో తడి భూముల ఆవాసాలు కనుమరుగయ్యాయి. పక్షులు తమ వలస విధానాలను మార్చుకోవాల్సి వచ్చింది. ఆహారం కోసం స్థలాలను కనుక్కోవడంలో తీవ్రమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. అరల్ సముద్ర పర్యావరణ వ్యవస్థ తీవ్ర మార్పులకు లోనవుతున్న కొద్దీ మానవ వన్యప్రాణుల సంఘర్షణలు కూడా తలెత్తాయి. రానున్న రోజుల్లో పర్యావరణం పట్ల అవగాహనతో ముందుకు వెళ్ళకపోతే మానవ ప్రపంచం తీవ్రమైన నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వచ్చే వారం మరో అంశంతో మిస్టరీస్ హిస్టరీస్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.